ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ channel subscribe, like and share చేయండి. మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయడం వలన నా ద్వారా తయారైనటువంటి యొక్క వీడియోలు మీకు నోటిఫికేషన్గా పొందగలుగుతారు. ఈరోజు టాపిక్ ఏంటంటే శివుని యొక్క అభిషేకం గురించి మనం మాట్లాడుకుందాం. శివుడు అంటే ఆది శివ్ ఆది దేవుడు అంటే మొదటే మొదటి దేవుడు. అసలు శివ పదం అంటే ఏమిటి? శివ, షి అంటే శుభం, వ అంటే అమృతం, శుభకరమైన అమృతమైనటువంటి పదం. శివ అని తలిస్తే శుభం, అమృతమస్తు, అమృతాన్ని కురిపిస్తాడు, ఆనందాన్ని కలగజేస్తాడు. శివ అనే పదం ఓం నమ శివాయ అంటే మనకు ఆనందాన్ని కలిగిస్తాడు. అందరూ మనకు విష్ణుమూర్తి త్వరగా కరుణించడు, శివుడే త్వరగా కరుణిస్తాడు అంటారు. కానీ దాని రహస్యం ఏమిటంటే శివుడు మన హృదయంలో జ్యోతి స్వరూపుడై ఉంటాడు. ప్రతి జీవిలోనూ జీవాత్మై ఉంటాడు. కాబట్టి ఆయన ఇక్కడ నివాసమై ఉన్నాడు. కాబట్టి నీవు ఏ కోరిక కోరినా త్వరగా త్వరగా ఫలితాన్ని ఇస్తాడు. అది రహస్యం. విష్ణుమూర్తి వైకుంఠంలో ఉంటాడు. స్మరించి ఆయన చేరుకునేదాకా నీవు కోరుకొని సాధన చేసేటప్పటికీ సమయం పడుతుంది. మిగతా దేవతకు ఎవరైనా సమయం పడుతుంది. మిగతా దేవతలు ఎవరైనా సరే వారికి సమయం పడుతుంది. ఒక శివునికే సమయం పట్టదు. ఎందుకంటే హృదయంలో ఉన్నాడు, సకల జీవుల్లో ఉన్నాడు, ప్రకృతిలో ఉన్నాడు, సర్వాంతర్యామి. అందుకే శివుడు తొందరగా పలుకుతాడు. భూమికి అతి దగ్గరగా ఉండేటువంటి దేవుడు ఎవరంటే శివుడు. కైలాస పర్వతం మీద ఉంటాడు. అందుచేత శివుడు త్వరగా కరుణిస్తాడు. ఇంకొక దేవుడు హనుమంతుల వారు. ఆయన రుద్ర స్వరూపమే. ఆయన ఇక్కడ హిమాలయాల్లో. అందుచేత వీరు రుద్ర స్వరూపమైనటువంటి కాలభైరవుడు కానీ, శివుడు కానీ, హనుమంతుల వారు ఎవరైనా కానీ రుద్రాంశ సంభూత దేవతలనే దేవతలు దేవతలే వారు తొందరగా కరుణిస్తారు. శివ శివాభిషేక రహస్యం ఏమిటంటే శివుడు లింగం లింగం శివుడైతే పనమట ఆదిశక్తి పార్వతి దేవి. ఒక్కసారి అభిషేకం చేశామంటే శివలింగ ఒకసారి అభిషేకం చేశామంటే శివలింగానికి అభిషేకం, శివశక్తుల కలయిక అయినటువంటి ఆ యొక్క అమ్మవారికి, ఆ యొక్క శివుడికి అభిషేకం చేస్తున్నట్లు అంటే శివశక్తులను పూజిస్తున్నాం. అందుకే శివాభిషేకం చేసుకోవచ్చు. మనకు రుద్రం రాదు, నమ్మకం రాదు అనుకునే వాళ్ళు ఓం నమ శివాయ అని నీళ్లు పోసుకొని నీళ్లు పోసి అభిషేకం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక పుష్పాన్ని సమర్పించి సమర్పించండి, త్వరగా కరుణిస్తారు. ఐశ్వర్యం ప్రసాదించాలన్న, మంత్రం సిద్ధులు కలగాలన్న, దశమహావిద్యలు కానీ ఇక ఏవైనా విద్యలు చేసేవారు శివానుగ్రహం పొ శివానుగ్రహం ఉంటేనే సకల విద్యలన్నింటికి కూడా శివుడే ఆధీనుడు. అందుకేగా దక్షిణామూర్తి అంటే ఆది గురువు. ఆ యొక్క గురువు అనుగ్రహం ఉంటేనేగా ఈ యొక్క దశమహావిద్యలు కానీ కాలభైరవ మంత్రాలు కానీ ఎవరైనా సరే ఎవరైనా చేసేవారు ఉంటే శివుని స్మరించి చేయాలి. శివానుగ్రహం ఉండాలి. చక్కగా ఇంట్లో చిన్న శివలింగం పెట్టుకొని ఓం నమ శివాయ మీకు మీకు వీలున్నటువంటి మంత్రం తీసుకొని అభిషేకం చేయవచ్చు. ఒక అమ్మవారిని అయ్యవారిని అభిషేకం చేసేంత ఓం నమ శివాయ మంత్రాన్ని శుచిగా శుభ్రంగా శివలింగం దగ్గర ఆవు నెయ్యి దీపంతో ఉదయాన్నే సూర్యుడు ఉదయించకముందే ఓం నమ శివాయ మంత్రాన్ని కానిచేయాలి. లేదా సాయం సాయంత్రం వేళ ఐదు లేదా ఆరు సంధ్యా సమయంలో వేళ శివుడు తాండవం చేస్తున్నటువంటి ఆ యొక్క సమయంలో ఓం నమ శివాయ ఏకాగ్రతగా కళ్ళు మూసుకొని మంత్రం మీద ధ్యాస పెట్టి ఓం నమ శివాయ అని మనసులో మననం చేయండి. శబ్దం రావద్దు, మనస్సులోనే అనుకోవాలి. కొన్ని రోజులకు మననం అయిపోయి నువ్వు పడుకున్నా, కూర్చున్నా, నడుస్తున్నా ఓం నమ శివాయ మనక్క మనసులోనే నడు నడుస్తూనే ఉంటుంది. శివం శుభకరమైనటువంటి నామం. నమః అంటే నమస్కరిస్తున్నాను. ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం శుచిగా శుభ్రంగా చేసుకోవాలి. ఇది తాంత్రిక మంత్రం కాదు, ఇది వైదిక మంత్రం. చక్కగా శివుడు అభిషేకం చేసుకోండి. చిన్నది అంగుష్ట పరిమాణమైనటువంటి ఒక స్ఫటికలింగాన్ని తీసుకొని ఓం నమ శివాయ ఒక శివలింగం అభిషేకం వలన సమస్త కష్టాలను తీరుతాయి, బాధలు తీరుతాయి. ఎటువంటి ప్రయోగాలు కూడా దరిచేయవు. మహాలక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మనకు అందుబాటులో ఉన్న అత్యంత సులభ మార్గం శివుని యొక్క అభిషేకం చేసుకోవడం. సాధకులు కూడా శివుని అభిషేకించాలి. శివక్షేత్రాలను క్షేత్రాలకు వెళ్ళాలి. అక్కడ మంత్ర సాధన చెయ్యాలి. ఏ విద్య అయినా సరే శివక్షేత్రంలో చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. సర్వ మంత్రానికి ఆది గురువు శివుడే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క శివుడికి అభిషేక్ అభిషేకం చేసుకోవడం వలన ఎన్నో ఫలితాలను పొందవచ్చు. ఇంకా ఎన్నెన్నో వీడియోలు మీ ముందుకు రావడానికి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, లైక్ అండ్ షేర్ చేయాలని అనుకుంటున్నాను. అందరికీ.